Hi friends, welcome to our YouTube channel. Friends, మనకి ALP CBAT యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా ఏ మంత్లో ఏ డేట్లో మ్యాక్సిమం ఉండటానికి అవకాశం ఉందో మన యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది అభ్యర్థులు కూడా CBAT యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందో ఒకసారి వీడియో చే బ్రదర్ అని అడగడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా లైక్ చేయండి, కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి అబ్జెక్షన్ రైజింగ్ యొక్క లింక్ అనేది మనకి నిన్నటితో డేట్ అనేది క్లోజ్ అయిపోయింది. అంటే మనకి ఇంకా మ్యాక్సిమం రిజల్ట్స్ అనేవి రావాలి. అంటే మ్యాక్సిమం ఈ యొక్క 4 డేస్, ఒకసారి 4 డేస్ 4 to 5 days వరకు రైల్వే బోర్డు అనేది ఈ యొక్క అబ్జెక్షన్ రైజింగ్ని కానీ అన్నింటిని కూడా పరిశీలించి మనకి తర్వాత అనేది రిజల్ట్స్ అనేది ఇస్తుంది. మనకి మ్యాక్సిమం రిజల్ట్స్ అనేవి ఆఫ్టర్ మనకి 23 కానీ 24 ఈ మధ్యలో కంపల్సరీగా ఈ యొక్క ALP CBATకి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళతో వారి యొక్క పేర్లతో రోల్ నెంబర్లతో కూడినటువంటి లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. మనకి ఆఫ్టర్ మనకి ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో రిజల్ట్స్ వచ్చిన కాడ నుండి మనకి 20 డేస్ మాత్రమే టైం అనేది CBATకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి 20 డేస్ అంటే మనకి 25th లోపు వచ్చిన ఈ మంత్ మనకి రిమైనింగ్ 6 డేస్ అండ్ మనకి నెక్స్ట్ మంత్ ఒక 15 డేస్ వేసుకున్నా మనకి టోటల్ 20 డేస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం మనకి జూను 17, 18 లేదా 19 ఈ యొక్క 3 డేట్లో ఏదో ఒక డేట్న అయితే ఎగ్జామ్ అనేది కంపల్సరీగా ఉండటానికి అవకాశం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మనం NTPC యొక్క ఎగ్జామ్ డేట్లను పరిశీలించుకున్నట్లయితే మనకి అక్కడ మనకి పూర్తిగా సమాచారం అనేది మనకి ఆ యొక్క NTPC యొక్క నోటీస్ ద్వారా లభిస్తుంది. ఒకసారి చూసుకోండి. ఆ యొక్క నోటీసును అనుగుణంగా కూడా నేను ఒకసారి మీకు క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి NTPC graduate యొక్క CBT 1 యొక్క ఎగ్జామ్స్ అనేది జూన్ 5 నుండి జూన్ 23 వరకు కూడా ఎగ్జామ్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. అంటే మనకి మ్యాక్సిమం మొత్తం ఎగ్జామ్స్ అనేవి CBT 1 15 days అనేవి టైం అనేది తీసుకోవడం జరిగింది. అంటే 15 డేస్ వరకు మాత్రమే ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. మనకి ఈ యొక్క 15 డేస్లో ఎగ్జామ్ అనేది జరుగుతాయి కాబట్టి మనకి జూన్ 5కి 18 డేస్ కూడితేనే మనకి జూన్ 23 అనేది రావడం జరుగుతుంది. అంటే 18 డేస్లో మనకి 15 డేస్ మాత్రమే ఎగ్జామ్ అనేది జరుగుతాయి. మన రిమైనింగ్ 3 డేస్ అనేవి ఉండటం జరిగింది. ఆ యొక్క రిమైనింగ్ 3 డేస్లో మనకి ఒక SSC exam అనేది జూన్ 8న ఉండడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి SSC క్యాలెండర్లో జూన్ 8న మనకి ఒక 3 ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. అంటే మనకి 18 డేస్లో టోటల్ 18 డేస్లో మనకి 1 డే 18 డేస్లో 15 డేస్ NTPC యొక్క ఎగ్జామ్ CBT 1కి పోయినా రిమైనింగ్ 3 డేస్ ఉన్నాయని చెప్పాను కాబట్టి ఆ యొక్క 3 డేస్లో 1 డే అనేది 18 జూన్ 18 ఎగ్జామ్ పోతే రిమైనింగ్ 2 డేస్ మాత్రం ఉండడం జరిగింది. ఆ యొక్క 2 డేస్లో ఏదో ఒక రోజున కంపల్సరీగా మనకి CBAT యొక్క ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
మన ఛానల్ ద్వారా ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే మ్యాక్సిమం మనకి జూను 17, 18 లేదా 19 ఈ 2 డేస్లో ఏదో ఒక, అంటే ఈ 3 డేస్లో ఏదో ఒక రోజు అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మే మంత్లో ఎలాంటి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ కూడా లేవు. చూసుకున్నట్లయితే ఫెస్టివల్స్కి ఎగ్జామ్స్కి సంబంధం లేదు, నేను చెప్తున్నాను. అంటే మనకి ఎన్టీపీసీలో మొత్తం 5 నుండి 23 వరకు ఎగ్జామ్స్ ఉంటే మనకి 18 డేస్ రావడం జరుగుతుంది. మధ్యలో వాటిలో 15 డేస్ ఎన్టీపీసీ CBT 1కి పోయినా, మరి రిమైనింగ్ 3 డేస్లో 1 డే ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి పోయినా, రిమైనింగ్ 2 డేస్ ఉన్నాయి. ఈ యొక్క 2 డేస్లో 1 డే అది ఎప్పుడు 17, 18, 19 ఏదో ఒక రోజు అయితే CBAT యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుంది. CBAT యొక్క ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఒకవేళ మీ అదృష్టం ఏదన్నా బాగుంటే ఆఫ్టర్ జూన్ 23 తర్వాత కూడా జరగడానికి ఛాన్స్ అనేది 1% మాత్రమే ఉంది. ఏంటంటే జూన్ 23 తర్వాత జరగడానికి మ్యాక్సిమం ఛాన్స్ 1% ఉంది. మనకి మ్యాక్సిమం 99% జూన్ 17, 18, 19 ఈ 3 డేట్లో ఏదో ఒక డేట్ని అయితే కంపల్సరీగా ఎగ్జామ్ ఉంటుంది. ఎందుకంటే మనకి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత 18 to 20 days మాత్రమే మనకి సైకోకి CBATకి టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ టైం అనేది ఇవ్వదు కాబట్టి మ్యాక్సిమం ఈ యొక్క 3 డేస్లో ఉంటుంది. ఇది నా ఛానల్ తరపున నేను ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరైతే మంచి మార్క్స్ తెచ్చుకుని CBATకి క్వాలిఫై అవుతానన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.